హలో అండి, welcome to Hemagiri vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ద్రాక్షారామంలోని మాణిక్యాంబా సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం యొక్క విశిష్టత, అలాగే ఆలయం యొక్క సమాచారం నేను తెలుసుకున్నంత వరకు మీకు చెప్పదలుచుకున్నానండి. చూడండి, మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ ఆలయంకు ప్రధానంగా 4 గాలిగోపురాలు 4 దిక్కులా ఉంటాయండి. దక్ష ప్రజాపతి పాలించడం వల్ల ఈ ప్రదేశానికి ద్రాక్షారామం అని పిలిచేవారు. కాలక్రమేణా అది కాస్త ద్రాక్షారామంగా మారింది. ద్రాక్షారామానికి అనేక విశిష్టతలున్నాయండి. ఇది శివ పంచారామాల్లో ఒకటి. అలాగే మనకున్న 18 శక్తిపీఠాల్లో ఇది 12వ శక్తిపీఠం. తారకాసుర వధ సమయంలో తన కంఠంలో గల శివలింగం 5 ముక్కలుగా విడిపోయి ఇక్కడ పడిందని ప్రతీతండి. అందువల్ల ఇది పంచారామంగా ప్రసిద్ధి చెందింది. అలాగే సతీదేవి తన తండ్రి అయిన దక్షునిపై కోపంతో తనను తాను ఆహుతి చేసుకుంటే, శివుడు తన సతి యొక్క దేహాన్ని భుజంపై వేసుకుని విలయతాండవం చేస్తుంటే, విష్ణుమూర్తి ఆ ప్రళయాన్ని ఆపడానికి సతీదేవి దేహాన్ని 18 భాగాలుగా చేయగా దానిలో 12వ భాగం ఈ ప్రదేశంలో పడింది. ఇదే మాణిక్యాంబాదేవిగా ఈ ఆలయంలో మనకు దర్శనమిస్తుంది అని చెప్తూ ఉంటారండి. ఈ ఆలయ నిర్మాణం తూర్పు చాళుక్య రాజు అయిన చాళుక్య భీమునిచే 7-8 శతాబ్దాల మధ్య నిర్మించబడింది. మనం ప్రధాన గాలిగోపురం ద్వారా లోనికి ప్రవేశించగానే మనకు దుండి గణపతి దర్శనమిస్తారండి. ఇతనిని దర్శించుకొని మనం లోపలికి వెళ్తాము. ఈ ఆలయంలో ఎక్కడ చూసినా చాళుక్యుల శిల్పకళా నైపుణ్యం మనకి కనబడతాయండి. అలాగే ఇది పురాతన దేవాలయం కావడం వల్ల ఇది పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉంది. మనకు భీమేశ్వర స్వామి ఈ ఆలయంలో శుద్ధ స్ఫటికలింగంగా సుమారు 14 అడుగుల పొడవుతో 2 అంతస్తుల ఆలయంలో మనకి దర్శనమిస్తారండి. మనం మొదట మెట్ల మార్గం గుండా వెళ్ళి మనం ఈ స్ఫటికలింగం యొక్క పై భాగాన్ని దర్శించుకోవచ్చు. మనం ఇప్పుడు పై భాగాన్ని చూసాం కదా, మనం క్రింద ఉన్న పాద భాగాన్ని చీకటి కోణం అంటారనమాట. ఈ చీకటి కోణంలో స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక నాగస్తంభం కనబడుతుందండి. ఈ నాగస్తంభానికి ఎడమవైపుగా ప్రదక్షిణ చేస్తే మనకు ఉండే నాగదోషాలు, రాహుకేతు బాధలు పోతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం అన్నమాట. దర్శనం చేసుకుని బయటికి వస్తుంటే ఇక్కడ నందీశ్వరుడు చూడండి ఎంత చక్కగా కూర్చున్నాడో. అతని చెవులో మా కోరికలు చెప్పుకొని మేము అక్కడి నుంచి తూర్పు ద్వారం ద్వారా బయటకు వచ్చేసామండి.
ఈ ఆలయం చాలా విశాలంగా ఉంటుందండి. దీని విస్తీర్ణం మొత్తం 4.72 ఎకరాల్లో విస్తరించి ఉంది. మనం ఇక్కడ తూర్పు గాలి గోపురం ద్వారా బయటికి వస్తుంటే మనకు ఇక్కడ ఒక కుక్క కనబడుతుందండి. ఇది ఎప్పుడు 365 రోజులు ఈ ప్రదేశంలోనే ఇక్కడే ఉంటుంది. ఇలా కొద్దిగా బయటకు వస్తే మనకి ఇక్కడ పుష్కరిణి కనబడుతుందండి. దీనిని సప్త గోదావరి పుష్కరిణి అంటారు. ఇది సప్త ఋషులు స్వామివారి అభిషేకం నిమిత్తం ఇక్కడకు తీసుకొచ్చారు అని చెప్తూ ఉంటారనమాట. చూడండి, చాలా పెద్దదిగా ఉంటుంది ఈ పుష్కరిణి. ఇది గోదావరి జలాల నుంచి 7 పాయలుగా విడిపోయి వస్తుంది అని చెప్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ రావి చెట్టు కనబడుతుంది కదా, అలాగే నాగబంధాలు కూడా కనబడుతున్నాయి కదా. పిల్లలు లేని వాళ్ళు, అలాగే పెళ్లి కాని వాళ్ళు, అలాగే రకరకాల ఈతి బాధలు ఉన్న వాళ్ళు ఈ రావి చెట్టు చుట్టూ 11 సార్లు ప్రదక్షిణాలు చేసి పూజ చేసుకుని వెళ్తారండి. కోరిక నెరవేరిన తరువాత పుష్కరిణిలో నీళ్లు తెచ్చుకొని అక్కడి నుంచి విష్ణుమూర్తికి అలాగే శివలింగానికి అభిషేకం చేస్తారనమాట. ఇక్కడ నేను ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చూశానండి. సంతానం లేనివారు ఈ రావి చెట్టు దగ్గర ఉన్న విష్ణు మహేశ్వరులకు పూజ చేసి అబ్బాయి కావాలనుకుంటే గారెల దండ, అలాగే అమ్మాయి కావాలనుకుంటే బూరెల దండ స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని వచ్చిన భక్తులకి పంచుతూ ఉంటారండి. ఇది ఒకటి ఇంట్రెస్ట్గా అనిపించింది నాకు. ఈ ఆలయం పంచారామ క్షేత్రంగా, శక్తిపీఠంగా, అలాగే దక్షిణ కాశీగా ఎంతో ప్రసిద్ధి చెందిందండి. ఈ క్షేత్రం కాకినాడ నుండి 28 కిలోమీటర్లు, అలాగే రాజమండ్రి నుండి 50 కిలోమీటర్లు, అలాగే అమలాపురం నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ద్రాక్షారామానికి ఎగ్జాక్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో దక్షగుండం అనే ప్లేస్ ఉంటుందండి. దక్షుడు ఇక్కడే యజ్ఞం చేశాడని, సతీదేవి ఇక్కడే తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసినట్లు స్థల పురాణం చెప్తుందండి. అంతేనండి, మన ద్రాక్షారామ దర్శనం పూర్తి అయింది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.